నూతన సంవత్సరం వేళ అభిమానులకు మహేష్ బాబు అర్ధాంగి నమ్రత స్పెషల్ ట్రీట్ ఇచ్చారు. కుటుంబంతో కలిసి మహేష్ బాబు ఆనందంగా గడిపిన క్షణాలకు సంబంధించిన కొన్ని ఫోటోలను ఆమె తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకున్నారు. ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఈ ఫోటోలలో మహేష్ బాబు తన కుమార్తె సితారా బుగ్గపై ప్రేమగా ముద్దు పెడుతున్న దృశ్యం అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. మరో ఫోటోలో సితారా న్యూ ఇయర్ అని రాసి ఉన్న హెయిర్ బ్యాండ్ ధరించి కనిపించింది. ఇంకో ఫోటోలో నమ్రత తన కుమారుడు గౌతమ్తో కలిసి సెల్ఫీకి పోజిచ్చారు. ఈ పోస్ట్కు ఆమె ఓ చక్కటి వ్యాఖ్యను కూడా జత చేశారు. కృతజ్ఞతతో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. కుటుంబంతో కలిసి రెండు వేల ఇరవై ఆరుకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలని నమ్రత పేర్కొన్నారు. అంతకుముందు డిసెంబర్ ముప్పై ఒకటిన నమ్రత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన మధుర జ్ఞాపకాలతో కూడిన ఒక వీడియోను కూడా షేర్ చేశారు. ఆ వీడియోలో మహేష్ బాబు, పిల్లలు సితారా, గౌతమ్, తన సోదరి శిల్పా శిరోద్కర్, కుటుంబ సభ్యులు, సిబ్బందితో గడిపిన క్షణాలు, వెకేషన్స్ వంటివి ఉన్నాయి. ఒకప్పుడు బాలీవుడ్లో ప్రముఖ నటిగా గుర్తింపు పొందిన నమ్రత వాస్తవ్, పుకార్ వంటి చిత్రాలతో మంచి పేరు తెచ్చుకున్నారు. రెండు వేల ఐదులో మహేష్ బాబును వివాహం చేసుకున్న తర్వాత ఆమె సినిమాలకు దూరమయ్యారు. ఈ దంపతులకు గౌతమ్, సితార అనే ఇద్దరు పిల్లలు ఉన్న సంగతి.